బిజీ లైఫ్ స్టైల్, అత్యాధునిక గాడ్జెట్లను ఉపయోగించడం నేటి కాలంలో షరామామూలే. ఇది అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. చాలామంది వంట నుంచి ఇంటి పని వరకు వివిధ రకాల ఉపకరణాలను ఉపయోగిస్తూ ఉంటారు. Fridge, washing machine, vacuum cleaner, ఓవెన్లు ఇలా ఎన్నో. అదేవిధంగా వంటగదిలో ఆహారం పాడవకుండా ఉండడానికి దాదాపు ప్రతి ఇంట్లో ఫ్రిడ్జ్ ఉపయోగిస్తూ ఉంటారు. అయితే ఆహార వ్యర్థాలను తగ్గించే ఈ సాధనాన్ని సరిగ్గా ఉపయోగించుకోకపోతే మీ ఆరోగ్యాన్ని మరింత ప్రమాదంలో పడేస్తుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. కొంతమంది తెలుసో తెలియకో చేసే పొరపాట్లు ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచే ఆహారం విషపూరితం కావడానికి కారణమవుతున్నాయట. వీటిని తింటే క్యాన్సర్ వంటి వ్యాధులు వస్తాయని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా 4 రకాల ఆహార పదార్థాలు ఫ్రిడ్జ్లో అస్సలు ఉంచకూడదట. అవి ఏంటి తెలుసుకుందాము. ఒక విధాన ఆ ఆహార పదార్థాలు మీరు ఫ్రిడ్జ్లో ఉంచుతున్నట్లయితే వెంటనే ఆ తప్పును సరిచేసుకోండి. ఈరోజే మానేయండి. ఒకటి, ఉల్లిపాయలు తేమ, వాయువులను విడుదల చేస్తాయి. తరిగిన ఉల్లిపాయలు చాలా ప్రమాదకరం. వీటిని అస్సలు ఫ్రిడ్జ్లో ఉంచకూడదు. వీటిని ఎల్లప్పుడూ చల్లని పొడి ప్రదేశాల్లో మాత్రమే ఉంచాలి. తరిగిన ఉల్లిపాయలను గాలి చొరబడని కంటైనర్లో ఉంచి అవసరమైనప్పుడు వాడుకోవచ్చు. ఒలిచిన వెల్లుల్లిని ఉంచకూడదు. ఇది క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచుతుంది. దీన్ని ఫ్రిడ్జ్లో ఉంచినప్పుడు దాని రుచి, పోషకాలను కోల్పోతుంది. వెల్లుల్లిని నిల్వ చేయడానికి ఉత్తమ మార్గం చల్లని, పొడి, బాగా వెంటిలేషన్ ఉండే ప్రదేశంలో ఉంచడం. అయితే ఒలిచిన లేదా తరిగిన వెల్లుల్లిని గాలి చొరబడిన కంటైనర్లో ఉంచి ఫ్రిడ్జ్లో నిల్వ చేయవచ్చు. 3, అల్లం. చాలామంది అల్లం తాజాగా ఉండేందుకు ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచుతారు. కానీ నిపుణుల అభిప్రాయం ప్రకారం అలా చేయడం వల్ల అల్లం మీద ఫంగస్ పెరిగే అవకాశాలు పెరుగుతాయి. ఇది మూత్రపిండాలు, కాలేయం దెబ్బతీస్తుంది. అందువల్ల దీనిని ఫ్రిడ్జ్లో అస్సలు ఉంచకూడదు. ఒక విధాన ఉంచితే ముందు కాగితంలో అల్లమును గట్టిగా చుట్టి ఉంచవచ్చు. బియ్యం, అన్నం 24 గంటలకు పైగా ఫ్రిడ్జ్లో ఉంచితే అది విషపూరితం అవుతుంది. ఇది బ్యాక్టీరియాకు సరైన సంతానోత్పత్తి ప్రదేశంగా మారుతుంది. ఫ్రిడ్జ్లో ఎక్కువసేపు ఉంచడం వల్ల కూడా చెడిపోతుంది. వండిన తర్వాత బియ్యంతో వండిన అన్నం త్వరగా పాడవుతుంది. అందుకే బ్యాక్టీరియా పెరుగుదలను నివారించడానికి ఒక రోజు లోపులనే తినడం మంచిది. నిపుణుల అభిప్రాయం ప్రకారం ఆహారం ఆరోగ్యంగా ఉండడానికి కొన్ని నియమాలు పాటించడం చాలా ముఖ్యం. నిల్వ చేసిన ఆహారాన్ని త్వరగా ఖాళీ చేయాలి. అంతేకాకుండా ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన కంటైనర్లను లేదా కంటైనర్లను తరచుగా శుభ్రం చేయాలి. వంట చేసిన 2 గంటల లోపు మిగిలిపోయిన వాటిని ఫ్రిడ్జ్లో ఉంచడం, వాటిని నిల్వ చేయడానికి ముందు వేడి ఆహారాన్ని చల్లబరచడం వంటివి చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.